Hello friends, welcome back to our channel. Second హ్యాండ్లో తక్కువ ధరకు ఫోర్ వీలర్ కొనాలనుకుంటున్నారా? టూ వీలర్ ధరకే ఫోర్ వీలర్ కూడా సెకండ్ హ్యాండ్లో లభిస్తోంది. 1,50,000 రూపాయలకే శాంత్రో కార్ అవైలబుల్గా ఉందని హౌస్ ఆఫ్ డీటెయిలింగ్ కన్సల్టెన్సీ నిర్వాహకులు చంద్రశేఖర్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక నగర్ ప్రాంతంలో జంక్షన్ 65 పక్కన హౌస్ ఆఫ్ డీటెయిలింగ్ కన్సల్టెన్సీ ఉంది. గత 3 సంవత్సరాలుగా ఎలాంటి రిమార్క్ లేకుండా సెకండ్ హ్యాండ్లో కార్లను సేల్ చేస్తూ ఉన్నారు. తమ వద్ద 1,00,000 నుంచి 15 లక్షల వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అవైలబుల్గా ఉన్నాయని హౌస్ ఆఫ్ డీటెయిలింగ్ కన్సల్టెన్సీ నిర్వాహకులు చంద్రశేఖర్ తెలిపారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. 2010 మోడల్ హ్యుందాయ్ శాంత్రో కార్ 1,50,000కి అందుబాటులో ఉంది. ఒక బైక్ కొన్న 1,50,000 రూపాయలు అవుతోంది. అదే బైక్ ధరలో శాంత్రో కార్ కొనుక్కోవచ్చు. మీ బడ్జెట్ బట్టి మా వద్ద ఫోర్ వీలర్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. తక్కువలో కావాలంటే తక్కువగానూ ఉన్నాయి. లగ్జరీ కార్లు కావాలంటే లగ్జరీ కార్స్ కూడా మా వద్ద అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. తమ వద్ద ఎలాంటి మోసం లేకుండా అమ్మేవారిని కొనేవారిని కూర్చోబెట్టి మాట్లాడతాం. వారికి నచ్చితేనే వారు అమ్ముతారు, మీకు నచ్చితేనే మీరు కొనొచ్చు. మా వద్ద పూర్తిగా జెన్యూన్గా పేపర్ వర్క్ ఉంటుంది. మా కన్సల్టెన్సీ నుంచి ఇప్పటి వరకు కారు కొనుగోలు చేసిన కస్టమర్లు మరొకరిని తీసుకువచ్చారని వివరించారు. ఇప్పుడు మధ్యతరగతి కుటుంబాలకు కూడా కారు అవసరంగా మారిపోయింది. కొత్త కార్లకు పోటీగా సెకండ్ హ్యాండ్ కార్ల అమ్మకాలు జరుగుతున్నాయి. అందరికీ అన్ని బడ్జెట్స్లో సెకండ్ హ్యాండ్ కార్ లభిస్తుండడంతో సెకండ్ హ్యాండ్ మార్కెట్ జోరులో ఉంది. అలాంటి మెట్రో సిటీలో గల్లీకో సెకండ్ హ్యాండ్ కార్ల షోరూమ్ కనిపిస్తుంది. మిడిల్ క్లాస్ డ్రీమ్ కారు కోసం ఈ second hand showroom social media ప్లాట్ఫామ్లను ఎంచుకుంటున్నారు. తక్కువ ధరలో కార్లు దొరుకుతుండడం, దీంతోపాటు సెకండ్ హ్యాండ్ కార్లు కూడా బ్యాంకులు లోన్లు ఇస్తుండడం సెకండ్ హ్యాండ్ మార్కెట్ పెరగడానికి ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఈ మధ్యనే ఢిల్లీ కార్లు అంటూ పెద్ద ఎత్తున హైదరాబాద్లో అమ్మకాలు జరుపుతున్నారు. ఇక్కడ దొరికే కార్ల కంటే చాలా చౌక అంటూ సోషల్ మీడియాలో పెట్టి మరీ కస్టమర్లను ఆకట్టుకుంటున్నారు. ఇక్కడి కంటే 30 నుంచి 40% తక్కువ ధరకు ఢిల్లీ కార్లు దొరుకుతుండడంతో చాలామంది కొంటున్నారు. అయితే ఇందులో ఎక్కువ మంది మోసాలకు గురవుతున్నారు. ఈ కార్లను కొనే ముందు అంత తక్కువకు ఎందుకు వస్తుంది, ఇందులో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేది గుర్తించాలి. కారును మెకానిక్ వద్దకు తీసుకువెళ్ళి సెకండ్ హ్యాండ్ డీలర్లకు ఆ చుట్టుపక్కల ఉండే మెకానిక్లకు ఉన్న రిలేషన్తో అంతగా వివరాలు తెలియవు. ఈ సింపుల్ టెక్నిక్స్తో చీటింగ్ నుంచి ఇట్టే బయటపడవచ్చు. సీట్ బెల్ట్ పైన ఉన్న మేకింగ్ డేట్, ఇయర్ చెక్ చేయండి. అలాగే ఫ్రంట్ సీట్ కింద వెనుకల ఉన్న ఐరన్ ఫ్రేమ్ పైన కూడా సేమ్ మేకింగ్ ఇయర్ ఉండాలి. లేకపోతే అది యాక్సిడెంట్కు గురైనట్లు గుర్తించవచ్చు. స్టీరింగ్ రాడ్ మొత్తం పరిశీలించండి. ఇంజన్ పైన ఉన్న బానెట్ ఓపెన్ చేసి కూడా లోపలికి చూడండి. ఏమాత్రం స్టీరింగ్ రాడ్ తుప్పు పట్టినట్లుగా, ఆయిల్ కారుతున్నట్లుగా కనిపించినా అది వరదల్లో మునిగిపోయింది అని అర్థం, లేదా రోడ్డు ప్రమాదం జరిగిందని గ్రహించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.